శివమయం. అంతే. ఎలా జరుగుతుందో శివమయం, గురుకృప. ఈ ప్రపంచంలో ప్రాణము పోయే మనిషి మనిషి మూడే తీసుకెళ్తాడు, చేసిన పుణ్యము. ఇవాళ మీరందరూ ఈ మాటలు వింటున్నారు చూడు, ఈ పుణ్యము సంపాదించుకుంటున్నారు చూడు, పన్నెండు సంవత్సరాల ఫలితము తీసుకెళ్తున్నారు. ఇవాళ మీరు ఈ ప్రత్యక్షంగా పరోక్షంగా కూర్చున్న వాళ్ళు ఏం తీసుకెళ్తున్నారు? పుణ్యము. మీ ఎంబడేమొస్తుంది? చేసిన పుణ్యము. ఇక రెండవది చేసిన పాపము, అది కూడా వస్తుంది, అది కూడా వస్తుంది. ఎలా పాపము? గురువు గారికి బాగా మంది తెలుసు, హైదరాబాద్ లో వివిధ దేశాలలో ఆ అక్కడ తెచ్చుకుంటున్నాడు కావచ్చు, సగం తీసుకుంటున్నాడు కావచ్చు, సగం కడుతున్నాడు కావచ్చు అనేటువంటి వాళ్ళు ఉంటారు చూడు, అది పాపము. ఇక ఆ పాపానికి ప్రక్షాళన లేదు. ప్రపంచములో శివుడు సొమ్ము అమ్మ సొమ్ము అర రూపాయి తిన్నటువంటి వాడు ఎవడు ఉన్నా పుట్టగతులుండయట. ఇది రాసి పెట్టుకోండి. అంటే నరకంలో కూడా చోటు ఉండదట. ఇక కైలాసము వైకుంఠం మొదలుపెట్టు, అంతే కదా. కాబట్టి ఎలా జరుగుతుందో మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఈ దేవాలయం నిర్మాణం ఒకటే సంవత్సరంలో ప్రతిష్టాపన కావాలని ఒక కంకణము కంకణం కట్టుకున్నాము. అది ఈ రోజే కంకణం కట్టుకున్నాము. మహాదేవుడికి లింగోద్భవ కాలంలో ఐదు నిమిషాలలో ముగించి కళ్యాణానికి వెళ్దాం. ఎందు గురించి అంటే ఒక మంచి పదాలు పలుకుతున్నా, నేను పలకటం లేదు, స్వామివారు పలికిస్తున్నారు. అందుకే ఇప్పుడు ఒక అవకాశం ఇస్తున్నాను భగవద్బంధువులకు. ఈరోజు ఈ మధ్య కాలంలో ట్రస్ట్ బోర్డు మెంబర్లను నియమించాను. నేను కాదు, స్వామివారు. నేను నాదేమి లేదు.